హాయ్ అందరికీ నమస్తే, నేను మీ రమేష్. ఈరోజు మనం మాచర్ల నాగార్జున కళామందిర్ దగ్గర ఉక్కు సత్యాగ్రహం అనే మూవీ సినిమా హీరో డైరెక్టర్ మన పల్నాడు వాసి సత్యారెడ్డి గారు, పి సత్యారెడ్డి గారు తీసిన ఈ మూవీ గురించి, మూవీ ఎలా ఉందో తెలుసుకుందాం. ఈ సినిమాలో ఒక లాయర్గా పనిచేసిన గురు సాయి మార్కండారెడ్డి గారు అన్న. సార్ నమస్తే సార్.
చెప్పండి.
ఎలా ఉంది సార్ ఈ సినిమా?
సినిమా విప్లవాత్మక ధోరణిలో బాగుంది. తర్వాత వీర పల్నాడు సాంగ్ బాగుంది, అది బాగా ఇన్స్పిరేషన్గా ఉంది. అలానే ఉత్తరాంధ్ర కథ వినరో ఆ పాట బాగుంది. తర్వాత సమ్మెన నీ జన్మ హక్కు అనేటువంటి ఒక సాంగ్, అది మూడు మంచి హైలైట్గా నిలిచినాయి. ఉద్యమానికి స్ఫూర్తి ఏదైనా విశాఖ ఉక్కుకి సంబంధించి కానీ ఏదైనా ఉద్యమానికి స్ఫూర్తిగా ఉంది. పల్నాడు వీర పల్నాడు పాట కూడా పల్నాటి వాసులను కదిలించేదిగా ఉంది.
మీరు దీంట్లో లాయర్గా పాత్ర
అవును, సుప్రీంకోర్టు అడ్వకేట్గా సలహా ఇచ్చాను. అంటే ఆ రష్యాకు సంబంధించినటువంటి ఒప్పందం తీసుకొస్తే మనం గెలిచే అవకాశం ఉంటుందనే విషయాన్ని దాంట్లో వివరించడం జరిగింది. ఇన్స్పైరబుల్గా ఉంది. సరే, ట్రెండ్ మోడర్న్ యువకులకి సరిపోదేమో కానీ ఇన్స్పిరేషన్గా ఉంది. Very good.
మీరు ఒక డైలాగ్ చెప్తారు సార్, మీ డైలాగ్.
దీంట్లో నువ్వు నాకు కావాల్సిన ఆధారాన్ని తీసుకొస్తే ఖచ్చితంగా నిన్ను గెలిపిస్తాం మా టీంతో అని చెప్పాను.
ఎలా ఉంది?
ఒక ఉద్యమం గురించి ఎలా పోటీ చేయాలో నువ్వు బాగా సినిమా బాగా ఉండాలి.
ముందుగా సత్యారెడ్డి అన్న గారికి శతకోటి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే పల్నాడు గురించి, పల్నాడు గొప్పతనం గురించి స్పష్టంగా వివరిస్తూ ఒక ఉద్యమ స్ఫూర్తి అంటే ఏంటో, ఉద్యమ నాయకుడిగా ఎదిగి ఎలా సమాజంలో ఎలా అవలంబించాలో, ఉద్యమం గురించి ఎలాంటి పోరాటాలు చేస్తే ప్రభుత్వం దిగి వస్తుందనే ఉద్దేశం మీద కూడా చక్కగా అభివర్ణించారు. ఈ యొక్క అదేవిధంగా శతకోటి వందనాలు తెలియజేస్తున్నాను. అమరజీవి అయినటువంటి గద్దర్ గారు ఆయన యొక్క పాటల ద్వారా చక్కగా వర్ణించడం జరిగింది.
సాంగ్స్ ఎలా ఉన్నాయి సార్?
సూపర్ సూపర్గా ఉన్నాయండి. నాలుగు పాటల్లో కూడా స్పష్టంగా పల్నాడు ప్రాంతాన్ని గురించి, వైజాగ్ స్టీల్ ప్లాంట్ గురించి, వారి పడ్డటువంటి కష్టాల గురించి, 32 మంది అమరవీరుల త్యాగాల గురించి చక్కగా వర్ణించినటువంటి గద్దర్ గారికి, చక్కగా నటించినటువంటి మన సత్యారెడ్డి అన్న గారికి, ఆ సత్యారెడ్డి అన్న గారి ఈ యొక్క సినిమా తీసినటువంటి టీం అందరికీ కూడా పల్నాడు తరపున శతకోటి వందనాలు తెలియజేస్తా ఉన్నాను.
Thank you sir. ఎలా ఉంది మాస్టర్ గారు? మూవీ ఎలా ఉంది?
నా మిత్రుడు సత్యారెడ్డి గారు తీసిన సినిమా చాలా అద్భుతంగా ఉంది. ఆంధ్రప్రదేశ్ని ఉర్రూతలు ఊగిస్తుంది. విశాఖ ఉక్కు ఆంధ్రులు హక్కున్నట్టు విశాఖపట్నానికి తన హృదయాన్ని కదిలించి యావత్తు ప్రపంచాన్ని ఒక మూలక పెట్టినటువంటి మహోన్నత వ్యక్తిని సత్యారెడ్డిని నేను మంచి మనస్ఫూర్తిగా అభినందిస్తూ, సాంగ్ సూపర్ హిట్ అండి.
సాంగ్స్ ఎలా ఉన్నాయి సార్?
ఏ సాంగ్ తీసేయడానికి వీల్లేదు, ప్రజల్లో నిలిచిపోయాడు. గాయకులు, రచయితలు అందరూ సంపూర్ణమైన కృషి చేశారు.
ఏ సాంగ్ హైలైట్ అనుకోవచ్చు సార్ సాంగ్స్లో?
మాకు పల్నాడు పల్నాడు జై పల్నాడు, జై పల్నాడు, జై పల్నాడు. పల్నాడు వ్యవసాయం మేము పల్నాడునే కోరుకుంటున్నాము. మా సారు మాకు చాలా మంచిగా వచ్చింది ఈ ఆంధ్రలోకి. మరి విశాఖపట్నంలో ఎలా ఉంది కానీ మాకు చాలా మనస్ఫూర్తిగా ఉందండి. ఇది 100 రోజులు ఆడాలని మేము కాంక్షిస్తున్నాం, హర్షిస్తున్నాం, సంతోషిస్తున్నాం.
Okay, thank you sir. Sir ఎలా ఉంది సార్?
మా సత్యారెడ్డి విశాఖ ఉక్కు సమస్యని అద్భుతంగా దేశానికి తెలియజెప్పే విధంగా సినిమా తీశాడు. సినిమా ఆద్యంతం అత్యద్భుతంగా ఉంది. ప్రధానంగా తను హీరోగా నటించడమే కాకుండా సమస్యని ప్రజల ముందు పెట్టడంలో పూర్తిగా సక్సెస్ అయ్యాడు. 100కి 100% సక్సెస్ అయ్యాడు. ఇందులో గద్దర్ని పూర్తిగా గద్దరన్నని తనకున్నటువంటి సాన్నిహిత్యాన్ని అలాగే ప్రజల యొక్క భావోద్వేగాలను మొత్తాన్ని కూడా ఎలివేషన్ చేసే విధంగా ఆయన గద్దరన్నని తీసుకొచ్చి ఈ సినిమాలో నటింపజేయడం అనేది సినిమాకి పెద్ద హైలైట్ అయింది. విశాఖ ప్రజలందరూ, ముఖ్యంగా ఉత్తరాంధ్ర ప్రజలందరూ కూడా వాళ్ళ మనోభావాలే కాదు, వాళ్ళ గూస్ బంప్స్ వస్తాయి వారికి. ఇవాళ సినిమా చూసినట్లయితే వాళ్ళ మొత్తానికి రోమాలు నిక్కబొడుచుకుంటాయి. ఈ ఉద్యమం విజయవంతం అవుతుందని, ఖచ్చితంగా విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ప్రైవేటీకరణ జరగదు అనే విషయాన్ని స్పష్టంగా మనసుల్లో, ఉత్తరాంధ్ర ప్రజలందరి మనసుల్లో ఇవాళ ముద్ర వేసేసాడు సత్యారెడ్డి. అతను వెల్దుర్తి నివాసే కాకుండా మా శిష్యుడైనందుకు, అలాగే మా సాయి మార్కండారెడ్డి అందరినీ ఈ సినిమాలు ఇన్వాల్వ్ చేసినందుకు మేము చాలా గర్విస్తున్నాం. సినిమా అత్యద్భుతంగా ఉంది, సూపర్ హిట్ అవుతుంది, no doubt at all.
Okay, Palnadu song ఎలా ఉంది
పల్నాడు సాంగ్ అసలు గూస్ బంప్స్. సినిమా మొత్తంలో పల్నాడు సాంగ్స్ గూస్ బంప్స్. ముందుగా అసలు సినిమా ప్రారంభమైనప్పుడు వచ్చినటువంటి ఎవడ్రా కొనేది ఎవడ్రా అమ్మేది అనే పాట స్టార్టింగ్లోనే సినిమా అసలు ఏ స్థాయిలో ఉంటుందో అర్థమైపోయింది. అక్కడక్కడ చిన్న చిన్న ల్యాగ్లు ఉన్నా కానీ సినిమా సూపర్ సక్సెస్ అండి, అందులో no doubt at all.
No doubt.
Okay sir.
Okay, thank you.
ఎలా ఉంది సార్?
ఉక్కు సత్యాగ్రహం అనే మూవీ సూపర్ డూపర్ సక్సెస్ అయ్యి ఉద్యమ బాటలో యువత, ఇప్పుడున్న యువత నడవటానికి స్ఫూర్తినిస్తుందని సత్యారెడ్డి గారు మరోసారి నిరూపించారు.
సార్ మూవీ ఎలా ఉంది సార్?
Cinema super. ఇప్పుడున్న యువతకి ఉద్యమాలు, విప్లవాలు, ఒక ఉద్యమ రూపంలో ప్రజల్లో ఇంకా ముందుకెళ్ళటానికి సత్యాన్న లాంటి వాళ్ళు బాగా ఎంతో కృషి చేస్తున్నారు. లాల్ సలాం. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు.
పల్నాడు సంబంధించిన సాంగ్ ఎలా ఉంది?
పల్నాడు సాంగ్ సూపరు. ఎందుకంటే మన పల్నాడు గురించి అద్భుతంగా చెప్పాడు. మన పల్నాడు వల్ల ఉద్యమంగా మన వాళ్ళు పల్నాడు ఎంతైనా ఉద్యమాలు చేస్తారని ఆ పాట మనం నిరూపించింది.
ఉక్కు సత్యాగ్రహం మూవీ రైటరు అండ్ సాంగ్స్ రాసిన వేముల శ్రీనివాసరావు గారితో ఉన్నాం. సార్ నమస్తే సార్.
సార్ నమస్తే.
ఎలా ఉంది సార్ ఈ మూవీ? అసలు సాంగ్ మేము కూడా చూసాం, బాగుంది పల్నాడు గురించి.
అది మన సత్యారెడ్డి గారు ఏ సినిమా చూసినా కూడా, ఏ సినిమా తీసినా, ఇది ఉదాహరణకు వచ్చేసి మనకి విశాఖ ఉక్కు గురించి ఈ సినిమా. కానీ ఆయన ఏ సినిమా తీసినా, ఇప్పుడు 51వ ఈ సినిమా ఇది. ప్రతి సినిమాలో కూడా పల్నాడు గురించి ఆయన టచ్ చేయకుండా సినిమా తీయరు. అంటే మనకి ఇక్కడ ఉద్దేశం కూడా కనిపిస్తుంది. పౌరుషాల పురిటి గడ్డ ఏంటంటే మనకు పల్నాడు. అటువంటి పల్నాడులో ఉద్యమాలు ఎన్నో జరిగాయి. మరి ఇక్కడ జనాభాను కూడా కలుపుకోవాలని చెప్పి ఉక్కు సత్యాగ్రహ అక్కడ చేసే ఉద్యమానికి మద్దతుగా మనకు పల్నాడు ప్రాంతం నుంచి ఇక్కడికి వచ్చి షూట్ చేయడం కూడా జరిగింది. మహానుభావులు గద్దర్ గారి చివరి చిత్రం ఇది. ఆయనతో మరి గోరటి వెంకన్న గారు, సుద్దాల అశోక తేజ గారు లాంటి వాళ్ళతో కలిసి పనిచేయడం నా అదృష్టంగా భావిస్తున్నాను. మరి ఇప్పుడు ఈ సినిమాలో చూస్తే మీరు కూడా చూసే ఉంటారు, పాత్రికేయ మిత్రులందరూ కూడా పల్నాడు సాంగ్ ఎంత సూపర్ డూపర్ హిట్గా ఉందనేది మీరు స్వయంగా మీరే చూశారు. మరి ఇదంతా ప్రజల్లోకి వెళ్తుంది అనుకుంటున్నాము. మరి భవిష్యత్తులో మరిన్ని చిత్రాలకి రచన కానీ పాటలు కానీ రాయడానికి నాకు ఒక ముందు తొలి స్టెప్ వేయించిన సత్యారెడ్డి అన్న గారికి ఎప్పుడు కూడా రుణపడి ఉంటాను. ప్రతి ఒక్కరు కూడా ఈ చిత్రాన్ని చూసి ఆదరిస్తారని చెప్పేసి మరి భవిష్యత్తులో ఇంకా ఇంకా మంచి సినిమాలు రాస్తానని చెప్పి తెలియజేస్తాను. Thank you very much.